పేరెన్నిక గన్న ఒక భారీ చిత్రాల నిర్మాతగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం పాన్ ఇండియా అని ఆయన పాన్ ఇండియా సంస్కృతిని ప్రారంభించిందే ఆయన ఆయన సినిమాలతోనే అది ప్రారంభమైంది అండ్ ఆనాటి నుంచి ఆయన దర్శకుడు రచయిత గీత రచయిత నిర్మాత ఆయనకి లేని క్వాలిఫికేషన్ లేదు ఇప్పుడు ఈ రోజున ఆయన ఎందుకు వార్తల్లో వ్యక్తి మళ్ళీ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఒక బాంబ్ షెల్ అంటే ఒక ఫిల్మ్ని తీసుకురాబోతున్నారు అదే హరిహర్ వీర్మల్లు ఈ నెల రిలీజ్ కాబోతుంది ఇంకొద్ది రోజులే పదిహేడు రోజుల కాలంలో ఆ సినిమా మన ముందుకు రాబోతుంది దానికి సంబంధించి ఆయన ప్రయాణం ఈ సినిమాకి సంబంధించిన అనుభవాలు వాటికి సంబంధించిన వివరాలు అందించడం కోసమే వారిని స్టూడియోకి ఆహ్వానించాం వారు మా మా తాలూకా రిక్వెస్ట్ సంబంధించి వచ్చినందుకు మీ అందరి తరఫున కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్తే సార్ నమస్తే వెల్కమ్ టు అవర్ ప్రోగ్రామ్ అండ్ థ్యాంక్ యూ మీకు ఎంత షెడ్యూల్ టైట్గా ఉందో నాకు తెలుసండి అయినప్పటికీ కూడా మా అభ్యర్థిని మందించి వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ మీకు థ్యాంక్ యూ అండి మీకు కూడా మీ ఎందుకంటే చాలా కాలం నుంచి పరిచయం ఉంది కదా మీతో అందువల్ల సీనియర్స్గా అందరినీ రెస్పెక్ట్ ఇస్తాను లేదు సార్ అంటే మీరు ఏనాటి నుంచో నాకు తెలుసు మీ ప్రయాణం కూడా నాకు చాలా ఇష్టం అండి మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నీ మీది ఇండస్ట్రీలో అంటే ఎవరైనా చూసి ఇన్స్పైర్ అవడానికి కావాల్సినంత కంటెంట్ మీ దగ్గర ఉంది సో ఇప్పుడు కమింగ్ టు ద ప్రజెంట్ హార్ట్ బర్నింగ్ టాపిక్ హరిహర వీరమల్లు ఇన్ని ఇన్ని ఏళ్ళు ఇంత టైము పట్టడానికి కారణం ఏంటి రత్న గారు రెండే విషయాలు సార్ ఒకటి ఇస్ అ బిగ్ ఫిల్మ్ ఇంకొకటి ప్యారలల్గా ఆయన పాలిటిక్స్లో ఉంటాం తర్వాత తర్వాత ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దాంట్లో పింక్ అనే ఒక సినిమాని రీమేక్ చేశారు వకీల్ సాబ్ అని ఒక థర్టీ డేస్ ట్వంటీ ఎయిట్ డేస్ థర్టీ డేస్లో అయిపోయింది పేర్లగా రెండు ప్యారలల్గా పెట్టాం తర్వాత రెండో సినిమా కరోనా వచ్చింది కరోనా వచ్చి లాక్డౌన్ అయింది ఆ తర్వాత చూస్తే నాయక్ స్టార్ట్ అయింది రెండు పేర్లగా చేశారు తర్వాత కళ్యాణ్ గారికి కూడా కరోనా వచ్చింది అప్పుడు రికవర్ అవ్వడానికి టైం పట్టింది తర్వాత టైం పట్టింది దాన్ని ఫినిష్ చేసాం తర్వాత మా సినిమానే చేశారు ఒక ఫ్రీ క్లైమాక్స్ ఒక్క సీక్వెన్స్ యాభై అరవై రోజులు చేసాం చాలా రోజులు చేశాం ఆ తర్వాత ఇట్లా టైం పడడం వల్ల సర్వేల్ ఆ తర్వాత ప్యారల్గా ఓకే ఉస్తాద్ అదే ఓజీ కూడా ప్యారల్ స్టార్ట్ అయింది ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది ఎలక్షన్కి వెళ్ళారు ఇవాళ వన్ ఇయర్ అయిపోయింది రోలింగ్ చేశారు సో ఈ సినిమాకు టైం తీసుకు స్క్రిప్ట్ వైజ్ టైం తీసుకుంది ఒకటి ఇంకోటి ఒక విధంగా పేర్లకి తక్కువ టైంలో అన్ని రోజులు ఫుల్గా ఈ సినిమానే ఉండ ఉండలేరు కదా టైం ఒకేసారి ఒక రెండు నెలలు డే సినిమా చేసేసి అయిపోయే సినిమా కాదు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాహుబలి తీసుకోండి ప్రభాస్ తర్వాత రాణ ఫైవ్ ఇయర్స్ వేరే సినిమా చేయలేదు కదా అవును చేయలేదు కదా అంతే అవును ఇప్పుడు త్రిమలార్ తీసుకోండి రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు వేరే సినిమా చేయలేదు కదా అని మరి అవి ఇట్లా ఇది పాలిటిక్స్ రావడం కరోనా రావడం వల్ల కూడా ఎక్కువ లేట్ అయింది ఫైవ్ వెళ్ళాలి రెండు మూడు సినిమాలు కూడా అనిపిస్తుంది అదే కనుక కరోనా రాకుండా పాలిటిక్స్కి వెళ్ళకుండా ఆ సినిమాల్లాగా కంటిన్యూగా టూ ఇయర్స్ మేబీ ఇన్ని సంవత్సరాలుగా టూ ఇయర్స్ అయిపోయేది అవును ఇంతవరకు కళ్యాణ్ గారి ఇటువంటి టైప్ ఆఫ్ సినిమా ఇంతవరకు చేయలేదు కదా లైఫ్లో పైగా ప్యాన్ ఇండియా సినిమా అసలు చేయలేదు కదా ఇక్కడ ఇక్కడ తెలుగు సినిమా రాష్ట్రం వదిలి డబ్బింగ్ చేసి టీవీల్లో సోషల్ మీడియా ఇంటర్నెట్ లో వచ్చి ఉంటాయి కానీ డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళిన సినిమానే లేదు కదా దిస్ ఇస్ ద ఫస్ట్ ఫిలిం అవును అందుకని ఆయన కూడా మేము మేం కాదు నాకు ఇష్టమని నేను పాన్ ఇండియా ఎప్పుడైతే అనవం ఆయనకి రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోయింది ఎందుకంటే రేపు పాన్ ఇండియా అని పెట్టి సినిమా బాగాలేకపోతే ఉన్న పేరు కూడా పోదు కదా అవును కదా అందుకని ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది అదే ఇప్పుడు ఇందులోని ఒక బ్రహ్మ పదార్థం లాంటి ఒక కంటెంట్ అలా బ్యాలెన్స్ ఉండిపోయిందండి క్రిష్ ఎందుకు ఈ ప్రాజెక్ట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు సరే ఇప్పుడు చాలా మీరే ఫస్ట్ ఇప్పుడు అడిగారు ఎందుకు ఇంతకాలం అయిందని అంత లాంగ్ పీరియడ్ అయిన తర్వాత తర్వాత కూడా మన ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది కూడా అంతే చెప్పలేని పరిస్థితుల్లో అంచనా లేదు సో ఎవరైనా సర్వేలు ఉంటుంది కదా దానికి కంపెనీ ఉంది దాని పార్ట్నర్ ఉన్నారు ఉన్నారు దాని వెరీ కమిట్మెంట్ ఉంది అందుకని ఫ్రెండ్లీగా వెళ్ళిపోయారు కానీ వేరే ప్రాబ్లం లేదు అదే ఇబ్బందులు ఏం రాకుండానే ఆయన ఆయన సర్వైవల్ కోసం వెళ్ళిపోయారు బయటకి అంటే మరి సర్వైవల్ అంటే మీరు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు టైం పట్టింది జూనియర్ ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ అంత సినిమా అంత ఆగారు హీరో కాదు కదా డైరెక్టర్ సెటిల్డ్ కదా ఇప్పుడు ఎవరికైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో కూడా ఆయన కూడా సర్వేల కోసం సినిమా చేద్దాం కొండపల్లెం సినిమా చేశారు అది నాకు కూడా ముందు నేను అప్పుడు లాక్డౌన్ లో చెన్నైలో ఉన్నాను నేరుకెళ్ళి కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేశారు సరే ఇలా సార్ అందరు టెక్నీషియన్స్ ఒకసారి చేసుకోమన్నారు ఆయన అదే దట్ ఈస్ అ ఫ్యాక్ట్